నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. Harvest చేసుకున్నామండి ఈరోజు. చిక్కుడుకాయలు అవి ఉన్నాయి. పిచ్చుకలు బాగా తినేస్తున్నాయండి. చిక్కుడుకాయలు అన్నీ కింద పోసేస్తున్నాయి, కొట్టేసి పోసేస్తున్నాయి. పప్పు తింటున్నాయండి. పప్పు కూడా మళ్ళీ తొక్క కొలుసుకుని మరీ తింటున్నాయి. రోజు ఎన్ని కాయలు రాలిపోతున్నాయండి. ఇవన్నీ అవే, అవి తినేసినవండి. ఇక్కడే ఉన్నాయి చూడండి, కాడి నుంచి కాడికే తుక్కు రోజు రాలిపోతుందండి. ఎత్తినా మళ్ళీ అలాగే చిక్కుడు తుక్కు ఎక్కువ రాలిపోద్ది. తీస్తాను చూడండి. మళ్ళీ ఈ పప్పులో మళ్ళీ కాయలో గింజలో ఇది మళ్ళీ తొక్క కొలుసుకుని తింటున్నాయండి చక్కగా. ఎన్ని కాయలు రాలిపేసిందో 3 రోజుల నుంచి తెగ తినేస్తాయండి. కోసుకుందామండి ఇప్పుడు చిక్కుడుకాయలు మనం. ఇంకోండి చిక్కుడుకాయలు కొద్దాం. ఈరోజు వద్దో కాయలే ఉండేలా ఉన్నాయండి. ఇంకా అయినా కానీ మనకి చిలకలో పిచ్చుకలు తినగా అయినా కానీ కాయలు ఈ ట్రిప్ వద్ద వచ్చేలాండి. గబగబా కోసుకుందాం అండి. ఎండ వచ్చేసింది. అన్నీ కూడా ముదిరినాయి కొంచెం. కొంచెం ప్రొద్దుటే మార్నింగ్ వద్దామంటే కుదరట్లేదండి. మా అబ్బాయిల పనులు అయ్యేటప్పటికి లేట్ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో వద్దామంటే ఏదో పని సరిపోతుంది. మళ్ళీ నీళ్ళు పెట్టడం మొక్కలకి అవి సరిపోతుంది. అందుకని ఇప్పుడు కోస్తున్నా. ఎక్కువ టైము ఎండలో హార్వెస్ట్ చేయకూడదండి. కాకపోతే ఏం చేస్తాం, ఇవాళ ఇంకంతే. విత్ సీడ్స్ కానీ బాగా ముదిరిన పప్పు కూడా తినట్లేదండి. లేతగా ఉన్న కాయలు పప్పు తింటున్నాయి. అందులో పప్పు చూడండి ఎలా ఉన్నాయి కాయలు. ఇందులో ముదిరినవన్నీ ఎవరికైనా ఇస్తానండి. కొంచెం లేతగా ఉన్నవి మేము వండుకుంటాం. చట్నీ కూడా తినేసి ఉంచాయి పాదుని. బెండకాయలు నిన్న కోసేసానండి. బెండకాయలు ఉన్నాయి, ఒక 5-6 బెండకాయలు ఉంటే కోసేసాను. ముదిరిపోతాయి కదండి, తెల్లారేటప్పటికి ముదిరిపోతాయి బెండకాయలు. అందుకని నిన్న కోసుకున్నా. వీడియో చేసినప్పుడు బెండకాయలు కోసి చూపించడం కుదరట్లేదు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. తప్పకుండా ఎంకరేజ్ చేయండి వీడియోని.
అదొకటి బాగా ముద్దులు. ఎండ ఎక్కువగా ఉందండి బాగా, ఎండలో కాయడం కష్టం అవుతుంది కొంచెం. చూడండి, కనుపు చిక్కుడు అంటేనే ఇలా కనుపు కనుపుకి కాయలు ఉంటాయి బాగా. పిచ్చుకలు చిలకలు తినకపోతే అండి ఇంకా బోల్డు కాయలు అవుతుందండి. ఎప్పటికప్పుడు కోసి రోజు తినేస్తున్నాయి. ఓన్లీ వాటి మట్టుకు మనకి ఎవరు పెడతాం, మనం స్వయంగా అయితే పెట్టాం కదా, చేతితో అయితే కోసుకుంటాం. చిక్కుడు పాదు కాయలు అయితే కత్తితో కోయడానికి కుదరదండి, మనం చేతితోనే కట్ చేయాలి, కోసుకోవాలి. ఇక్కడ ఉన్నా, ఇక్కడ చూడు ముద్దిన కాయలు బాగున్నాయి. ఇదిగోండి చూడండి, 12 కాయలు అయ్యాయి మనకి. చిక్కుడుకాయలు ఇంకా ఉంటాయండి కోయడానికి, బాగా ఎండ ఎక్కువైతుంది. ఇంకా పైన గట్టా ఉంటాయండి, కింద గోడ మీద కూడా ఉన్నాయి మాకు. అది కూడా తర్వాత కోసుకుంటాను. ప్రస్తుతం ఇవి కోస్తుందండి. ఇంకేమైనా టమాటాలు అవి ఉన్నాయి, అవి కోసుకుని వీడియో కంప్లీట్ చేద్దామండి. ఎండ ఎక్కువైపోయింది. ఎక్కడ మొదలెడదాం టమాటాలు. బుడ్డి బుడ్డి టమాటాలు చూడండి, ముగ్గుని దోరగా ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా దోర టమాటాలు ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. మనకి ప్రతి హార్వెస్ట్లోనూ టమాటాలు బాగానే వస్తున్నాయండి. టమాటాలు చిక్కుడుకాయలు ఉంటున్నాయి. బెండకాయలు అయితే తగ్గిపోయాయండి, మళ్ళీ పెట్టుకోవాలి విత్తనాలు. కొన్ని పెట్టాను రాలేదు, మళ్ళీ పెడతానండి, సీడ్స్ పెడతాను.
అక్కడక్కడ ఉన్నాయి, కోద్దాం. ఇది టమాటా, ఇది కూడా కోసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ మొక్క అయిపోయింది, ఇంకా కాయదు అనుకున్నానండి, అయినా కానీ మళ్ళీ చిగుళ్ళు వచ్చి మళ్ళీ కాయలు వస్తుంది మనకి. ఇంక ఈసారి తీసేయాలండి, పనిచేయదు. ఇంకా కాసినా కానీ బాగా ఇంకా నాశనం వెళ్ళిపోతాయి. మనం ఎంత పోషకాలు ఇచ్చినా మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఈ పిందులు కూడా ఆగిపోయినాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, కొమ్మ కూడా ఇరిగిపోయిందండి దీనికి, గుత్తులోకి వస్తుంది. భలే ఉంది కదండి. రెండు రెడ్ కలర్ వచ్చి ఒకటేమో ఇక్కడ మిల్లీ బాక్స్ పట్టేసినాయండి. ఏం చేయాలి? ఇక్కడ టమాటా ఉంది చూడండి, ఇక్కడ గుర్తులా వచ్చింది చూడండి. ఇది కూడా భలే ఉంది కదండి. కలర్ వస్తుంది బాగా, ఫుల్ కలర్ కాదు, వస్తూ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ రెండు బెండకాయలు ఉన్నాయి, మర్చిపోయినట్టున్నాను రాత్రి, అయినా లేతగా ఉన్నాయని వదిలేసి ఉంటానండి. నేను సాయంకాలం కోసం. ఇక్కడ టమాటాలు ఉన్నాయి, ఇవి దోర టమాటాలు అండి, కలర్ రాలేదు. ఇదిగోండి ఇవి కూడా కోస్తున్నానండి. ఎన్ని టమాటాలు వచ్చాయి కదండి చూడండి. ఇది ఇంకా బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. కొమ్మతో కోస్తున్నాను చూడండి, ఎంత కలర్గా ఉందో చూడండి. ఇవి ఎదగవండి, ఇంకా పిందెలు ఉన్నా కానీ, అందుకని కట్ చేశాను. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి. ఈ కొమ్మ ఇరిగిపోయినట్టు అయిపోయిందండి, అందుకే ఇక్కడ ఇది పడిపోయింది. ఇలాగా సపోర్ట్ కర్ర పెట్టినా కానీ నిలబడలేదు, అలా వదిలేసాను. ఇది ఇక్కడ ఉన్నాయండి టమాటాలు, చిట్టి చిట్టి టమాటాలు, రెండు రంగుల్లా మూడు రంగుల్లాగా ఉన్నాయండి చూడండి. Colours light colour, yellow colour అండి, బాగా red colour,
orange.
Orange colour. ఒకే చెట్టుకి
ఇంకోటి ఉంది,
అది వద్దులే, అలాగా ముగ్గుతే మళ్ళీ. ఇది కోద్దామా, కోసేద్దామా?
ఎల్లో కలరే పోయి.
చూడండి ఎంత బాగున్నాయో ఇవి, ఎల్లో కలర్ టమాటాలాగా ఉన్నాయి. బెండకాయలు ఉన్నాయండి ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కొంచెం లేతగానే ఉన్నాయి, అయినా కోసేస్తున్నాను. వంగ చెట్టు చూడండి ఎన్ని పిందెలు వచ్చాయో, మొత్తం చెట్టు అంతా పూత పిందెలేనండి. ఈ కాయ కోసు ఇంకా కోస్తున్నాను, ఇది కూడా కట్ చేస్తాను. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉంటాయండి, ఎన్నో ఉండవు, కొంచెం ఎదిగిన కాయలు ఉంటే కొద్దాం. చాలా ఉక్కపోసేస్తుందండి, బాగా వేడిగా ఉంది. ఆకలేకపోతుంది. మళ్ళీ గుమ్మడి పత్తి చూడండి, నాకు ఎప్పుడు వచ్చినా గుమ్మడి పత్తి పెద్ద పెద్ద ఆకులతో ఫస్ట్ ఇలాగ వచ్చేద్దండి. కొంచెం ఎదిగాక ఆగిపోద్ది, అక్కడి నుంచి ఎదుగుదల ఉండదు, ఎందుకో తెలియదు, నేను ఇచ్చే పోషకాలకో తెలియదు, ఏమో తెలియదు. 1-2 కాయలు తప్పితే ఎక్కువ కాయలు కూడా రావు. పూత కూడా అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. పూతను ఇప్పుడు ఎంకరేజ్ చేయకుండా ఉండి కట్ చేసేసుకుంటా అండి. మనకు పాదు ఎదగనిచ్చి అప్పుడు చూసుకొని ఇలా పెద్ద ఆకులు వస్తున్నాయి, దాని వెనకాల మట్టుకి ఎల్లో కలర్ లాగా ఇలా వస్తుంది చూడండి. ఇంత బాగా వచ్చి హెల్తీగా వచ్చినప్పుడు ఇలా వచ్చేస్తాయి. ఇవన్నీ చీమలు తింటున్నాయండి. మళ్ళీ అయినా ఆకులు కట్ చేసుకుని ఏదైనా స్ప్రే చేద్దామంటే నాకు కుదరట్లేదండి, లేకపోతే మొక్క బాగుంటుంది. పాదు ఇక్కడ తోటకూర ఉందండి, అక్కడక్కడ ఇంక పూత వచ్చేస్తుంది, ఇవి కూడా కోసేసుకుందాం. వంగ మొక్కలు కూడా ఎదుగుతాయి కదా. ఇక్కడ గంజేరు ఉందండి, ఇది కూడా తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి వంగ మొక్కలు. ఇక్కడ తోటకూర మొక్కలు. ఇందులో ఆకుకూర సీడ్స్ వేద్దాం అనుకున్నానండి, వేయలేదు. ఇది పచ్చిమిరపకాయలు వేసాం రెండు, ఇది వేయాలి. ఇక్కడ కూడా పచ్చిమిరపకాయ మొక్క వచ్చింది. ఇది మిరప మొక్కలే వేసినాము. ఇవ్వండి లేట్గా ఎదుగుతున్నాయండి, ఎందుకో కానీ చాలా లేట్ అవుతుంది.
తీవా?
ఇవి చిన్నగా ఉన్నాయి కదా, కొంచెం ఎదగనిద్దాం. చూడండి లాంగ్ బీన్స్, బర్బాటీలు అంటారు కదా, బొబ్బరికాయలు. ఒకటే ఒక కాయ వచ్చిందండి. పాదు లేటుగా పెట్టాను, అంత ముందు పెట్టిన పాదులు పోయినాయి నాకు. ఒకటే తీగ ఎదిగింది. కింద కూడా పెట్టాను, అలాగే కింద కూడా ఒకటే కాయ వచ్చింది. తోటకూర మొక్క ఉందండి, ఇది కూడా తీసేసుకుందాం. పెద్దగా ఉన్నాయి కొన్ని మొక్కలు తీసుకుంటే అండి ఉన్నాయి, ఎదుగుతాయి. బాగా దగ్గరికి అయిపోయాయి కదా తోటకూర మొక్కలు. ఇది పింక్ కాడల తోటకూర అండి. చూడండి కాడలంతా పింక్ కలర్లో ఉంటాయి, ఆకుమో గ్రీన్ లైట్, పైన పింక్ కలర్ సార్లాగా ఉంటుందండి. ఈ కొన్ని కొన్ని పెద్దవి లాగుదాం, అదే తీసుకుందాం.
ఇదిగోండి, కొంచెం బాగా కొంచెం ఎదిగిన మొక్కలు తీసుకుంటే ఉన్న వాటికి అవి ఎదుగుతానికి అవకాశం ఉంటుంది. కొంచెం గాలి ఖాళీ అది వచ్చి గాలి తగిలి బాగా ఎదుగుతాయండి మొక్కలు. కొద్దిగా వేద్దాం అనుకున్నాను, ఎక్కువ వేస్తాను. చాలా లేతగా బాగుంది. హెల్దీ తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది, లేతది. ఇది గోంగూర చూడండి, మందార పువ్వులాగా ఎంత బాగుందో ఫ్లవర్ ఇక్కడ ఉందండి. ఇక్కడ ఇది తోటకూర మొక్క అండి, ఇది కూడా వచ్చింది. ఇందులో టమాటా మొక్క వచ్చిందండి. ఇది ఎర్ర తోటకూర అండి, ఇది కూడా వస్తుంది. ఈ మొక్క కూడా తీసేద్దాం. ఇది కరివేపాకు మొక్క అండి. ఇలా వేసాను కదా మూడులో అలా ఉంది, చిగురు రాలేదు. కొంచెం పుదీనా కోసుకుందాం అండి. పుదీనా కట్ చేస్తున్నాను, కొద్దిగా కోసుకుందాం. పుదీనా ఎప్పటికప్పుడు కట్ అయిపోతుంది, ఆకు ముడిచిపోయినట్టు అయిపోద్ది. మనం ఎప్పటికప్పుడు కట్ చేస్తుంటే ఫ్రెష్గా మళ్ళీ వస్తుందండి. ఎంత మంచి స్మెల్తో ఉందో, మంచి వాసన వస్తుంది చూడండి. ఇలా అయిపోతుంది మనం కోయకపోతే. ఇవన్నీ ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటాం. అంజూరకాయలు అయిపోయాయండి, ఇంకా ఒక్కటే పిండి మిగిలింది, అది ఎదగాలి. అందులో వచ్చేసిందండి. పక్కన వేసిన దాంట్లోంచి కొమ్మ ఇలా వచ్చి దీంట్లో పడి మొలిచిపోయింది, మనం వేయలేదు ఇందులో. పుదీనా చాలు, ఇదిగోండి కొంచెం చాలు. జామ మొక్కలు తోటకూర మొక్క ఉందండి, ఇది కూడా తీసుకుందాం. కామంచి మొక్క అండి ఇది. ఇదిగో మళ్ళీ పళ్ళు వచ్చి చూడండి, ఈ మధ్య మనకు లేదు, వచ్చినా కానీ ఎప్పటికప్పుడు మొక్క తీసేస్తున్నాం, ఉండొచ్చట్లేదు. దీంట్లో మిల్లీ బగ్స్ పట్టేసిందండి, ఇది కూడా చెట్టు అంతా మొదటి పట్టేసింది.
శుభ్రం క్లీన్ చేసుకోవాలి. తర్వాత నేను చేస్తాను. ఇదిగోండి వచ్చి పైన బాగా ఎండ ఎక్కువగా ఉందండి. ఎండలో కోసిన harvest చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ ఎండలో కోసిన harvest చాలా సంతోషం అనిపించిందండి. చాలా టమాటాకాయలు చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. చిక్కుడుకాయలు, టమాటాలు అయితే కేజీ వచ్చి ఉంటాయండి, కేజీ పైనే ఉంటాయి. చిక్కుడుకాయలు కూడా అలాగే కేజీ పైనే ఉంటాయి. కొంచెం తోటకూర, కొంచెం పుదీనా, బరబాటీలు చూడండి ఒకటే కాయ వచ్చింది. 2 వంకాయలు. ఇవి కామంచి పళ్ళు చూడండి చక్కగా ఉన్నాయి, చిన్న ఆరుపళ్ళు. ఇక్కడ బెండకాయలండి, 4 పచ్చిమిరపకాయలు వచ్చాయి. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. తప్పకుండా వీడియోని ఎంకరేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching అండి. సర్వేజన సుఖినో భవంతు.